TeluguKisan ఛానల్ ప్రేక్షకులకు రైతు సోదరులకు నమస్కారం. నా పేరు ఉదయ్. అయితే ప్రస్తుతం మనం మారేడుమిల్లి పక్కన ఉన్న వేట్కూరు గ్రామం లోపల ఉన్నాము. లోపల జాబ్రా అలాగే రబ్బరు విరివిగా సాగు చేస్తూ ఉన్నారు. అయితే మనతో పాటుగా అన్నగారు ఉన్నారు. వారు ఎన్నేళ్ల నుంచి ఈ రబ్బర్ తోటల యాజమాన్యం లోపల ఉన్నారు, ఈ రబ్బరు ఉత్పత్తి చేసినాక ఎక్కడికి ఎగుమతి చేస్తారు, ఎక్కడ అమ్ముతారు అనే తదితర పూర్తి వివరాలు అన్నగారిని అడిగి తెలుసుకో. అన్న నమస్తే అన్న, మీ పరిచయం చేసుకోండి, మీ పేరు?
నమస్తే. నా పేరు కదల మల్లిరెడ్డి సార్. మాది వేటుకూరు. మేము రబ్బరు గత 8 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాము.
ఓకే, ఇక్కడ మొత్తంగా ఈ వేట్కూరి చుట్టుపుట్టు పరిసర ప్రాంతాల లోపల రబ్బరు ఎన్ని ఎకరాలలో సాగు అవుతా ఉన్నది?
60 రైతులు ఉన్నారు సార్ ఇక్కడ మొత్తం.
60
పూజపాకలు వేటుకూరు కలిపి 280 ఎకరాల దగ్గర సాగు చేస్తున్నారు సార్.
సాగు చేస్తూ ఉన్నారు. అయితే ఒక ఎకరాకి వచ్చేసరికి మీరు ఈ మొక్కలు ఎక్కడి నుంచి తీసుకుంటారు, ఏ టైం లోపల నాటుతారు?
మాకు అయితే కనుక ముందు కేరళ వాళ్ళు ఇక్కడ బ్లాక్ ప్లాంటేషన్ పెట్టారు సార్ ఫస్ట్. తర్వాత ఒక 5 సంవత్సరాల నుండి రబ్బర్ బోర్డు వాళ్ళు కేరళ నుంచి తీసుకొచ్చి ఇస్తున్నారు సార్ ఇప్పుడు.
ఓకే, అయితే మొదట కేరళ నుంచి తెప్పించుకొని ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా అక్కడ నుంచి వస్తున్నాయి మొక్కలన్నీ?
ఇప్పుడు కూడా అప్పటి నుంచి వస్తున్నాయి సార్.
ఓకే
మొన్న రీసెంట్ కూడా అక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చారు.
ఓకే, ఎందుకు మరి మన గవర్నమెంట్ తరపు నుంచి ఇక్కడ నర్సరీలు అట్లా ఏం లేవా? అంటే
నర్సరీ అంటే మన ఐటీడీఏకి ప్రపోజ్ చేసింది సార్ మేము. అంటే పిఓ గారు ఏం చెప్పారంటే ఇక్కడ ఐటీడీఏ సగం అమౌంట్ ప్లస్ కేరళ వారు సగం అమౌంట్ పెట్టి మాకు రబ్బర్ మొక్కలు ఇస్తారు సార్.
ఆహా.
అయితే ఈ రబ్బర్ మొక్కలు కూడా ఎన్ఆర్జీసీలో కలిపారు సార్ ఉపాధి హామీ పథకంలో, దాని ద్వారా ఇస్తారు సార్ మాకు.
ఇప్పుడు ఒక మొక్కకు ఎంత పడిద్ది?
ఒక మొక్కకు 100 రూపాయలు దాటి పడుతుంది సార్, ట్రావెలింగ్ దాటి, ట్రావెలింగ్ ప్లస్ రైతుకు వచ్చి.
ఓకే, ఇప్పుడు ఈ రబ్బర్ సాగు చేయడం కోసం అనువైన వాతావరణ పరిస్థితులు ఏంటి? అంటే ఏ వాతావరణ పరిస్థితులు అయితే బాగుంటాయి?
ఇక్కడ రబ్బర్ పెరగడానికి మట్టి సూటబుల్ అవ్వాలి సార్. ఇక్కడ మట్టి సూటబుల్ అని టెస్ట్లకు తీసుకెళ్లారు కేరళ.
ఓకే.
తర్వాత ఇక్కడ వర్షపాతం కూడా 200 సెంటీమీటర్లు దాటి ఉండాలి సార్ వర్షపాతం రబ్బర్ పెరగాలంటే.
ఓకే ఓకే.
ఆ వర్షం కూడా సేమ్ ఇక్కడ వేటుకూరులో అదే మారేడుమిల్లి మండలంలో అనుకూలమైన ప్లేస్ సార్ ఇది. దానికోసమని ఇక్కడ రబ్బరు సూటబుల్ అని కేరళ వాళ్ళు టెస్టింగ్ చేసి మాకు ఇవ్వడం జరుగుతుంది సార్.
మొక్కలు తీసుకొచ్చుకుంటారు. ఏ ఏ సమయం లోపల మీరు మొక్కలు నాటుకుంటారు?
జూన్ నుండి ఇవ్వాలి సార్. జూన్, జూలై, ఆగస్ట్, మొన్న ఆగస్ట్ ఇచ్చారు. జూన్, జూలై, ఆగస్ట్ ఆ 3 నెలల లోపు వేసుకోవచ్చు సార్.
ఓకే,
అప్పుడు వర్షాల సీజన్ కాబట్టి అప్పుడు వేసుకుంటే సూటబుల్ సార్ ఇక్కడ.
అప్పుడు వేసుకుంటే అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత మీరు మొక్కలకు నీళ్ళు ఇవ్వటం లాంటివి ఏమైనా చేస్తారా?
అనుకూలంగా ఉంటుంది. నీళ్ళు మ్యాక్సిమం ఎవరు ఇవ్వరు సార్, వర్షాలు అప్పుడప్పుడు పడుతుంటాయి.
ఎవరెవరు? ఓకే,
ఎవరు ఒక ఇద్దరు ముగ్గురు రైతులు తప్ప ఎవరు మ్యాక్సిమం వాటర్ పోయారు, ఇవ్వరు.
ఇవ్వరు. ఇప్పుడు ఆ మొక్కలకు, చిన్న మొక్కలకు ఎరువులు లాంటివి ఏమన్నా ఇవ్వాల్సి ఉంటుందా?
అంటే ఎరువులు అంటే డిఏపి అంటే 3-4 సంవత్సరాలు పోయిన తర్వాత వేస్తారు సార్. ఈ మరి చిన్న మొక్కలకి అయితే కనుక ఐడియా లేదు. మొన్న కెమికల్ రీసెంట్గా వచ్చిందట, మాకు కూడా తెలియదు అది, మరి చెప్పారు సార్స్.
ఆహా, ఓకే ఓకే.
అది చిన్న మొక్కలు కూడా కెమికల్ వేసుకోవచ్చు వాటర్ కలిపి అని చెప్పారు. మరి వేయలేదు, వేయలేదు సార్.
అయితే ఇప్పుడు వరకు అయితే మీరు వేయలేదు, కొత్తగా వచ్చిందని అంటున్నారు.
ఈ పెద్ద మొక్కలకి అయితే కనుక డిఏపి, యూరియా, ఫాస్ఫేట్ 3 కలిపి వేస్తారు సార్.
ఓకే.
అంటే 4 మొక్కల గేపులు వేస్తారు.
వేస్తారు. 4 సంవత్సరాలు దాటిన మొక్కలకైతే వేస్తారు, కానీ చిన్న మొక్కలకి వేయరు. కానీ ఇప్పుడు అది కూడా వచ్చిందని అంటున్నారు, తెలియదు, తెలియాల్సి ఉన్నది మీకు.
అది కూడా వచ్చిందని అంటున్నారు. మరి ఇంతవరకు మేము వేయలేదు. మరి
అయితే మొక్కకు మొక్కకు మధ్య ఎంత దూరం?
10 అడుగులు మొక్క మొక్క గేపు 10 10 10 10 × 10 అయితే వాళ్ళ ప్రాంతాల్లో అయితే 10 అడుగులు ఉండాలి సార్.
10 అడుగుల దూరం ఉండాలి. 10 × 10.
అంటే సమతలం ప్లేస్లో అయితే 15 అడుగులు ఉండాలి మొక్క మొక్క దూరం.
ఆహా, అవును. ఒక ఎకరాకి వచ్చేసరికి అట్లా ఎన్ని మొక్కలు పడతాయి?
ఎకరంకి వచ్చి సార్ మొత్తం 193, 190 మొక్క సార్. మొన్న రీసెంట్గా 192 మొక్క ఇచ్చారు.
వాళ్ళు ఏమైనా చనిపోయే అవకాశం ఉంటే
కొన్ని మొక్కలు ఫెయిల్ అయిపోతాయి సార్, చనిపోతాయి, మళ్ళీ తెప్పించుకుంటాను సార్.
మళ్ళీ వాటిని మళ్ళీ తెప్పించుకుంటారా? తెప్పించుకుంటారు. అయితే ఇప్పుడు ఆ పెట్టిన కాడ నుంచి మొదలు 4 సంవత్సరాల వరకు ఎరువులు వేసేందుకు లేదు, ఎరువులు వేస్తారు. తర్వాత రబ్బర్ తీసేందుకు ఎంత సమయం పట్టింది?
రబ్బర్ తీయడానికి సార్ 7 సంవత్సరాలు పడుతుంది సార్. మ్యాక్సిమం 7 సంవత్సరాల నుంచి దాటి పడు 7-8 సంవత్సరాలు రబ్బర్ తీయడానికి సార్.
ఓకే. దీని దిగుబడి ఎట్లా కొలత కొలుతారు? అంటే లీటర్ల లెక్క కొలుతారా లేకపోతే కేజీల లెక్క కొలుతారా?
లీటర్ లెక్క సార్.
లీటర్ లెక్కలు. ఒక ఎకరానికి వచ్చేసరికి
అంటే
ఫస్ట్ సంవత్సరం ఎన్ని లీటర్లు వస్తుంది?
ఫస్ట్ ఎకరంకి వచ్చి ఫస్ట్ సంవత్సరం అయితే ఒక 35 లీటర్లు 40 లీటర్లు వస్తుంది సార్. అక్కడ నుంచి మొక్క సైజు పెరిగే కొలది పాలు ఇస్తుంది సార్. అయితే రెండో సంవత్సరం పెరుగుతుంది సార్. తర్వాత ఏ ఛానల్ బి ఛానల్ అంటే ఉంటుంది సార్. అంటే ఒకవైపు ఏ ఛానల్ సార్, ఇంకో వైపు తిప్పితే B channel sir.
ఆహా,
A channel B channel correct కారుతుంది సార్ పాలు.
ఓకే.
తర్వాత మళ్ళీ బి ఛానల్ అయిపోతే సి ఛానల్కి వస్తుంది సార్. అక్కడ నుంచి తగ్గిపోతుంది సార్. మ్యాక్సిమం రబ్బర్ చెట్టు 40 సంవత్సరాలు ఇస్తుంది సార్ ఆదాయం.
ఓకే. అంటే ఒక వైపుకు వస్తే ఏ సెక్షను, ఇంకో వైపుకు వస్తే బి సెక్షను, మళ్ళీ సి సెక్షన్ అంటే ఏంటిది?
ఏ ఛానల్ బి ఛానల్. సి సెక్షన్ అంటే మళ్ళీ చర్మం వస్తుంది సార్, మళ్ళీ ఇంకో వైపు వస్తుంది, అది సి సార్.
ఆహా, అచ్చా, సి డి వస్తుంది.
అది మళ్ళీ డి వస్తుంది, మళ్ళీ ఇంకో ఫైనల్ ఇంకో
ఇట్లా 4 రకాలుగా 40 ఏళ్ళ వరకు పాలు తీసుకునేందుకు అవకాశం ఉంటుంది.
కోసుకోవచ్చు సార్. అవకాశం ఉంటుంది సార్.
అయితే ఒక ఎకరానికి ఎన్ని లీటర్లు వస్తాయి అని అన్నారు మీరు ఇంతకుముందు?
ఎకరం స్టార్టింగ్ అయితే కనుక ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఏ సెన్లో అయితే 30 నుంచి 40 లీటర్లు వస్తుంది సార్ మ్యాక్సిమం.
స్టార్టింగ్ 45 లీటర్లు అవుతాయి.
200 మొక్క అయితే కనుక,
ఎక్కువలో ఎక్కువ ఎన్ని లీటర్ల వరకు పాలు తీసుకోవచ్చు?
200 మొక్క అయితే ఎకరంకి అయితే కనుక 2-3 సంవత్సరాలు అయితే ఒక 50 లీటర్లు రావచ్చు.
50-60 లీటర్లు వస్తాయి. ఈ 50-60 లీటర్లకు గాను మొత్తంగా దానికి పాలు తీసుకొని వస్తారు. తీసుకొచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారు ఆ తర్వాత?
పాలు తీసుకొచ్చిన తర్వాత అంటే ప్రొసెసింగ్ చేయాలి, దీనికి ప్రొసెసింగ్ అంటారు సార్, రబ్బర్ ప్రొసెసింగ్.
ప్రాసెసింగ్ చేస్తారు.
అంతే. ఆ రబ్బర్ పాలు కలెక్షన్ చేసి ఏసిడ్ కలుపుతారు సార్. వాటర్ ఏసిడ్ కలిపి అక్కడ దానికి లెక్క ఉంటుంది మామూలుగా. అంటే 10 లీటర్లకి నేను ఎంఎల్ అని ఉంటుంది ఏసిడ్, అది కలిపేసి దానికి 2 లీటర్ల పాలు పోసేసి ట్రేలో, ఈ సరే ట్రేలు అల్యూమినియం ట్రేలో అంటే 2 లీటర్ల పాలు పోసి అక్కడ దానికి ఎంత 2 లీటర్లు వాటర్ పోస్తారు, లేకపోతే లీటర్ పోసుకోవచ్చు.
అవును. ఈ అల్యూమినియం ట్రేలలో పోస్తారు. ఓకే.
తర్వాత ఏసిడ్ వాటర్ పోసి తోడబెట్టేస్తారు, తిప్పేస్తారు.
ఓకే. ఆహా.
తిప్పేసిన తర్వాత సాయంత్రం లోపు కానీ రేపు కానీ తిప్పేస్తారు సార్ సీట్లు. ఇక్కడ అదే వీటికి హ్యాండ్ రోలర్స్ అంటారు వీటికి. అది సాఫ్ట్ రోలర్, అది Design roller.
ఓకే. Okay, అట్లా తీస్తారు.
తీసుకొచ్చి ఎండబెట్టాలి సార్, పెట్టాలి. ఎండలో పెట్టిన తర్వాత వాటర్ అంతా మొత్తం జారిపోయిద్ది కదా, జారిపోయిన తర్వాత స్మోక్ హౌస్లో పెట్టాలి సార్, స్మోక్ రూమ్లో.
అవును.
స్మోక్ రూమ్లో పెట్టి కొంచెం లైట్ తేనె పట్టు కలర్లు వచ్చినప్పుడు సీట్లు తీసేసి ఒక దగ్గర పెట్టేసుకుంటాం అన్నమాట. ఇంట్లో దాచేసుకుంటాం. తర్వాత తూకం వచ్చినప్పుడు కేరళ వాళ్ళు తీసేసుకుంటారు మాకు డిస్ట్రిబ్యూటర్స్.
ఓకే.
తీసేసుకొని అది కేజీ లెక్క తీసుకుంటారు సార్. కేజీకి ఇంతనే ఉంటుంది.
అయితే 2 లీటర్ల పాలకు 2 లీటర్ల నీళ్ళు కలుపుకొని దాని దగ్గర సరిపడా
లీటర్ నీళ్ళు, లీటర్ 2 లీటర్లు పోసుకున్న పర్లేదు, లీటర్ పోసుకున్న పర్లేదు సార్.
లీటరు నీళ్లు పోసుకొని ఆ తర్వాత దానికి యాసిడ్ కలుపుకొని ఆ తర్వాత గడ్డగట్టనిస్తారు.
గడ్డ కట్టనిస్తారు.
గడ్డగట్టనిచ్చిన తర్వాత ఈ రోలర్ల లోపలికి తీసుకుపోయి డిజైన్ తీస్తారు. తీసిన తర్వాత దాన్ని స్మోక్ రూమ్లోకి వేస్తారు. అది
ఎండబెట్టాలి సార్ సీటు ముందు ఇలాగ.
ఎండబెట్టాలి. స్మోక్ రూమ్ తీసుకుపోతారు. ఆ తర్వాత చాక్లెట్ కలర్ అట్లా వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకుపోయి ఇంట్లో అడ్డు పెట్టుకుంటారు.
అవును,
ఇప్పుడు 10 లీటర్ల పాలకు ఎన్ని కేజీల రబ్బర్ వస్తుంది?
10 లీటర్ల పాలకు అంటే 5 సీట్లు వస్తాయి సార్. మ్యాక్సిమం 3 కేజీలు వస్తుంది, 3-4 కేజీలు వస్తుంది.
3 కేజీలు వస్తుంది. కేజీకి ఎంత పడిద్ది?
కేజీకి అయితే 170 రూపాయలు సార్. మొన్న రీసెంట్గా వచ్చింది 170 రూపాయలు వేస్తారు.
100.
ఇప్పుడు డౌన్ అవుతుంటే పెరుగుతుంటుంది సీజన్.
ఆహా, డౌన్ అవుతూ ఉంటే ఎప్పటి రేట్ అప్పుడు.
ఇప్పుడు రేట్ దానికి నెట్ ఉంటుంది సార్, నెట్లో ఆన్లైను అది అంటే ఆన్లైన్లో అప్పుడు పెరుగుతుంటుంది, అప్పుడే పెరుగుతుంటుంది సార్. అయితే మ్యాక్సిమం 150 తగ్గదు రేటు, దాన్ని బట్టి సేల్ చేస్తారు సార్.
రెడీ.
అవును సార్,
ఒక ఎకరాకి మొత్తంగా ఖర్చులన్నీ పోను, మీ ఖర్చులు అయితేనేమి, కూలీల ఖర్చులు అయితేనేమి అన్నీ పోను, ఒక ఎకరాకు ఎంతవరకు ఆదాయం మిగిలే అవకాశం ఉన్నది ఒక రైతుకి?
మన ఖర్చులు అన్నీ బైక్ ఉంటే పెట్రోల్ అన్నీ పోను మ్యాక్సిమం 70,000 60,000 మిగులొచ్చు సార్.
అయితే దీని లోపల మళ్ళీ ఏమన్నా అంతర పంటలు వేసుకునేందుకు అవకాశం ఉన్నాయా రబ్బర్ లోపల?
రబ్బర్ లోపల వేసుకోవచ్చు సార్, అల్లం వేసుకోవచ్చు, ప్లేసు పసుపు వేసుకోవచ్చు, కాఫీ కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇవి 40 ఏళ్ళ వరకు వీటిని తీసుకుంటారు కదా, వీటి ద్వారా ఆదాయం అంతో ఇంతో తీసుకుంటారు. అయితే 40 ఏళ్ళ తర్వాత ఈ కర్ర మళ్ళీ దేనికన్నా పనికొచ్చానా?
వంట సేరు కింద ఉపయోగిస్తారు సార్ ఇంకా అంతే.
అంతేనా? వేరే దేని పని?
అంటే ఇక్కడ మన ఫ్యాక్టరీ లేదు సార్ అవి తయారయ్యేవి, అక్కడ కేరళ అయితే కనుక ఉన్నాయి.
కేరళ అయితే. అయితే మీరు ఇంతకుముందు చెప్పారు కదా ఇక్కడ నుంచి కేరళ వాళ్ళు తీసుకెళ్తారని చెప్పరని, అయితే నేరుగా ప్రభుత్వం తరపు నుంచి తీసుకెళ్తారా లేకపోతే మధ్యలో దళారులు ఎవరైనా ఉంటారా?
మధ్యలో ధరలు ఉంటాయి సార్, మొత్తం కేరళ నుంచి తీసుకెళ్ళిపోతారు. అక్కడ నుంచి మాకు సార్స్ ఉన్నారు, రబ్బర్ బోర్డు అదే కేరళ రబ్బర్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు, ఆ సార్స్ మాకు ఇన్ఫార్మ్ ఇస్తారు డైరెక్ట్. ఇంకా ట్రాన్స్పోర్ట్ సార్ మాకు చెప్పి
అయితే గవర్నమెంట్దే, మధ్యలో దళారులు ఎవరు లేరు.
ధరలు ఎవరు లేరు సార్. ఇంకా మందులు అంటే అవి చెప్పలేదు సార్. అయితే కేరళ కాడ అయితే కనుక కొమ్మలు కూడా కొడతారు యాక్చువల్గా, మా చూపెట్టాలి టూరిస్ట్ తీసుకెళ్ళి. ఇక్కడ మీద మెయిన్లీ మొదలకే వేయడం చెప్పారు మాకు మందు.
వీటి లోపల కాండం తొలుచు పురుగులు అట్లా ఉండి చెట్లు చచ్చిపోవడం అట్లా ఏమైనా ఉంటాయా?
చెట్టు చచ్చిపోవడం జరుగుతున్నాయి సార్ అలాగా.
మరి వాటికి మందులు అన్న పిచికారీ చేస్తారా?
పిచ్చికారు అంటే ఏమంటారు మరి, మ్యాక్సిమం కొత్త మందులు మాత్రం ఏం చెప్పలేదు మరి. రీసెంట్గా మొన్న చెప్పారు మరి ఏదో కెమికల్ వచ్చిందని వాటర్ కలిపి వేసుకొని, ఇంకా మరి ప్రాక్టీస్ చేయలేదు మరి.
ఇదంతా యూనిట్ ఉన్నది కదా, ఇది మొత్తంగా ప్రైవేట్గా పెట్టుకున్నారా లేకపోతే గవర్నమెంట్ తరపు నుంచి ఒక యూనిట్ అయి పెట్టుకున్నారా?
అంటే దీనికి కృషి విజ్ఞాన కేంద్రం అని కేవీకే ఉంది సార్.
ఓకే.
ఇక రంపచోడవరం దగ్గర వాళ్ళు ఇచ్చారు సార్ మాకు ఈ మిషన్స్.
ఆహా. ఇవన్నీ మొత్తం ఈ ఎక్విప్మెంట్స్, షెడ్ వగేరా ఇవన్నీ వాళ్ళు ఇచ్చారు.
అంటే వాళ్ళు ఇచ్చారు. షెడ్డు సొంత రేకులు సొంత, అంటే మా సొసైటీలో డబ్బులు దాస్తారు సార్ మాకు.
అవును. ఓకే.
ఆ డబ్బులు తీసేసి రేకులు కొని సొంతం చేసుకున్నాం. ఇది ఓన్లీ మిషన్స్ మాత్రం కేవీకే వాళ్ళు ఇచ్చారు. అయితే ఐటీడీఏ వాళ్ళు కూడా ఇస్తామన్నారు కానీ ఈ సంవత్సరం మరి ఇంకా కన్ఫర్మ్ లేదు సార్ అది.
అయితే ఇప్పుడు ఈ పొద్దుగాల పోయి గీకి ఇవన్నీ పాలు తీయటం గిన ఇవన్నీ మీరే స్వతహాగా చేస్తారా లేకపోతే ఎవరైనా మనుషులు మాట్లాడుకోవాల్సి ఉంటుందా?
అంటే మామూలుగా సొంత సొంత రైతులు తక్కువ మొక్కలు వాళ్ళే సొంతం కోసుకుంటారు సార్. కోసుకునే వాళ్ళు కూలీ పెట్టుకుంటారు సార్.
అయితే మొత్తంగా దీని ద్వారా ఇక్కడ ఉన్న గిరిజన ప్రాంతం అయితేనే ఉంది, రైతులైతేనే ఉన్నది, దీని ద్వారా కొద్ది గొప్ప లబ్ధి పొందుతూ ఉన్నారు, ఉపాధి పొందుతూ ఉన్నారు ఈ రబ్బర్ ద్వారా.
అవును అవును సార్, అవునవును సార్.
మొత్తంగా మీకు ఈ సాగు అయితే బాగున్నదా?
బాగుంది సార్.
ఓకే.
మ్యాక్సిమం ఇక్కడ పూజారిపాకలు కానీ, వేటుకూరు కానీ, పిఎంకోట కానీ ఈ మూడు ఊళ్ళు కూడా రబ్బర్ వల్లే.
కొంత నిలదొక్కుని. ఓకే ఓకే. అది చూసారు కదా, ఇక్కడ వేటుకూరు లోపల ఎక్కువ మొత్తంలో ఈ రబ్బరు తోటల సాగు అవుతూ ఉన్నది. అయితే వీళ్ళు మొక్కలు కేరళ నుంచి తెప్పించుకుంటామని, అయితే ఒక ట్రాన్స్పోర్ట్తో కలుపుకొని ఒక మొక్క ఖర్చు చేసి 100 రూపాయల వరకు ఖర్చు అవుతుందని, పెట్టిన కాడ నుంచి 4 ఏళ్ళ వరకు ఎటువంటి మందులు కానీ ఎరువులు కానీ వేయమని, ఆ తర్వాత యూరియా, పొటాషు, డిఏపి లాంటివి కలిపి వేస్తామని, తర్వాత అక్కడ నుంచి మొదలు 7 ఏళ్ళ వరకు దిగుబడి తీసుకునే అవకాశం ఉన్నది. మొదటి సంవత్సరం 7 ఏళ్ళ నుంచి మొదటి సంవత్సరం 30 లీటర్ల వరకు, ఆ తర్వాత నుంచి 50 లీటర్ల వరకు ఎక్కువ ఎక్కువ తీసుకునే అవకాశం ఉన్నదని వారు చెప్తా ఉన్నారు. అయితే వీటికి ఎక్కువ ఎక్కువ మొత్తం లోపల చీడలు ఏం ఆశించకున్నా సరే కాండం తొలుచు పురుగు లాంటి ఆశించి పంటను నష్టం చేస్తాయని, దిగుబడి తగ్గే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. అయితే పాలు తీసుకున్న తర్వాత వాళ్ళు తీసుకొచ్చి ఈ విధంగా కృషి విజ్ఞాన కేంద్రం ద్వారా మంజూరైన ఈ యూనిట్ లోపల పాలు తీసుకొచ్చుకొని దాని తగు పాల లోపల యాసిడ్ నీళ్లు కలుపుకొని అది గడ్డగట్టిన తర్వాత ఆ రోలర్ లోపల వేసుకొని దాన్ని బాయిలర్ రూమ్లో వేసుకొని ఆ తర్వాత తేనెపట్టు కలర్ వచ్చిన తర్వాత తీసుకొని ఇంట్లో దాచుకుంటారు. ఆ తర్వాత ఎప్పుడైతే వాళ్ళు వస్తారో, గవర్నమెంట్ నుంచి ఎప్పుడైతే వస్తారో వాళ్ళు దానికి వాళ్ళకు విక్రయించే అప్పుడు మార్కెట్ ప్రకారం విక్రయిస్తామని చెప్తున్నారు. మొత్తంగా వాళ్ళకు ఒక ఎకరం పేరు మీద 50 నుంచి 60 వేల వరకు ఆదాయం వస్తుందని, మాకు ఈ పంట బాగానే ఉందని వారు వివరిస్తూ ఉన్నారు. మరిన్ని మంచి మంచి పంటల వీడియోతో మేము ఉంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. Thanks అన్న.
Thank.
Okay.